ఆ నేరంలో భాగస్వాములయ్యే ఉద్దేశం మాకు లేదు. తెలుగు సమాజంలో వ్యక్తిగత వైవాహిక జీవితాల మీద ఈయన చేసిన పని ఎఫెక్ట్ చాలా ఉంది. కానీ ఈయన గురించి మాత్రం చాలామందికి తెలీదు. ఇలా వ్యక్తిగత జీవితంలో, సమాజంలో, రాజకీయ వ్యవస్థలో ఈ మూడు ఏరియాల్లో పోరాడిన మేధావులు చాలా తక్కువ మంది ఉంటారు. ఈరోజు మనలాంటి వారంతా కులమతాలకే, లింగ భేదాలకే అతీతంగా ఏది కావాలంటే అది చదువుకోగలుగుతున్నాం అంటే దాని వెనక ఎంతోమంది మహానుభావుల కృషి ఉంది. అలాంటి వారిలో బాగా గుర్తింపు పొంది మనకందరికీ తెలిసిన కందుకూరి వీరేశలింగం పంతులు లాంటి వాళ్ళు ఒక కేటగిరీలోకి వస్తే, ఎవ్వరూ పట్టించుకోకపోవడం మూలంగా చరిత్రలో కలిసిపోయిన వాళ్ళు ఇంకో కేటగిరీలోకి వస్తారు. వ్యక్తిగత జీవితాన్ని, పర్సనల్ లైఫ్ను పణంగా పెట్టి తాము చేసే పనుల మూలంగా బంధువులు, ఇరుగు పొరుగు వారు, చుట్టూ ఉన్న మనుషులు వెలేస్తే, బహిష్కరిస్తే అదేమీ పట్టించుకోకుండా సమాజాన్ని ముందుకు నడిపించడానికి ప్రయత్నించిన వారిని మర్చిపోవడం ఎంత పెద్ద నేరం. ఆ నేరంలో భాగస్వాములయ్యే ఉద్దేశం మాకు లేదు. అందుకే అలా కనుమరుగైన వారిని వెలుగులోకి తెచ్చే ప్రయత్నాలు చేస్తున్నాం. దానిలో భాగంగా ఇంతకుముందు మామిడి వెంకయ్య గారి మీద వీడియో చేశాం. అదే దారిలో చేస్తున్న ఇంకో ప్రయత్నమే ఈ వీడియో కూడా. మా ప్రయత్నంలో మీరు భాగస్వాములు కావాలంటే ఈ వీడియోని షేర్ చేసి అందరికీ చేరేలా చూడండి. అలా చేయడమే ఇలాంటి మహానుభావులకి మనం ఇవ్వగలిగే నిజమైన నివాళి. Bankupalli Mallayya Shastri, ఈయన పేరు గనక మీరు ఇంతకుముందు వినుంటే మీ కుతూహలానికి మా సలాం. ఇప్పటికీ నూట యాభై ఏళ్ల క్రితం పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లాలో ఉన్న సింగుపురంలో పుట్టిన ఈయన కవి, పండితుడు, సంఘ సంస్కర్త, గాంధేయవాది మరియు స్వతంత్ర సమరయోధుడు. పదిహేనేళ్ల వయసులో వ్యాకరణం నేర్చుకుంటానికి రెండు వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్లు నడిచి వెళ్ళాడంటే ఈయనకున్న కుతూహలం ఏంటో మీరు అర్థం చేసుకోవచ్చు. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి బ్రాహ్మణవాదపు ఆలోచనల మూలంగా సమాజంలో ముందుకెళ్లే అవకాశం ఉన్నా ఈయన దాన్ని ఉపయోగించుకోలేదు. మిగతా బ్రాహ్మణులు వర్ణం పేరుతో, కులం పేరుతో సమాజాన్ని డామినేట్ చేస్తూ, దురాచారాలను ఎంకరేజ్ చేస్తూ ప్రివిలేజెస్ పొందుతుంటే ఈయన మాత్రం వాటికి వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఇది మాత్రం చాలా చాలా అభినందించాల్సిన విషయం. ఎందుకంటే తమకొచ్చిన సోషల్ స్టేటస్ని కానీ లగ్జరీని కానీ వదులుకుంటానికి ఎవ్వరూ ఇష్టపడరు.
నీ కంఫర్ట్గానే ఉందిగా? సూపర్.
ఈయన చేసిన సోషల్ వర్క్స్ని, సంఘ సంస్కరణల్ని మూడు భాగాలుగా విభజించవచ్చు. మొదటిది మనిషి వ్యక్తిగత జీవితానికి, మెయిన్గా పెళ్లికి సంబంధించింది.
ఆడపిల్లలకి చిన్నప్పుడే ముసలోళ్ళకిచ్చి పెళ్లి చేస్తే ఆ భర్త చనిపోతే ఆ చిన్న పిల్లల్ని జీవితాంతం విధవరాలుగానే ఉంచి వాళ్ళ చేత వెట్టి చాకరీ చేయించుకునేవాళ్ళు. ఈయన ఆ ఆచారాన్ని చాలా బలంగా ఖండించాడు. అలా ఖండించడమే కాదు, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలని, అసలు వితంతు వివాహం గురించి ధర్మశాస్త్రాలు ఏం చెప్తున్నాయో తెలుసుకోవడానికి ఐదేళ్లు వాటి మీద విపరీతమైన పరిశోధన చేశారు. అలా చేసి ధర్మశాస్త్రాలు కూడా రెండో పెళ్లి చేసుకోవచ్చని చెప్తున్నాయని కన్ఫామ్ చేసి మిగతా పండితులందరికీ తన పరిశోధనల సారాంశం పంపించి వాళ్ళందరి చేత ఒప్పించాడు. వాళ్ళకే కాదు, దేశంలో ఉన్న పదమూడు మతపీఠాలకి, ఐదు మఠాలకి తన వాదన పంపిస్తే పూరి మినహా మిగతా మఠాలు పీఠాలు ఈయన చెప్పిన దాన్ని చచ్చినట్టు ఒప్పుకోవాల్సి వచ్చింది. అలా అని ఈయన కేవలం మాటలతోని డిబేట్లతోని సరిపెట్టలేదు. తన కూతురికి చిన్నప్పుడే భర్త చనిపోతే అందరినీ ఎదిరించి మరీ రెండో పెళ్లి చేశారు. దానికి మొత్తం ద్రావిడ బ్రాహ్మణ సమాజం ఆయన కులం నుంచి వెలేస్తే ఏమాత్రం తగ్గలేదు. కూతురికే కాదు, కొడుకులకి కూడా శాఖాపరమైన పట్టింపులు లేకుండా వితంతువులతో వివాహం చేయించారు. అలానే పొట్లూరి స్వామిబాబు అని ఆయన వైశ్యుల్లో కూడా చైతన్యం తీసుకొచ్చి ఇలా వితంతు పునర్వివాహాలు మొదలు పెడితే ఆయనకు కూడా మారల్ సపోర్ట్ ఇచ్చి మరీ ఎంకరేజ్ చేశారు. అదేవిధంగా పెళ్లి మీద వివాహతత్వం అనే పుస్తకం రాసి అసలు ధర్మగ్రంథాలు పెళ్లి గురించి ఏం చెప్తున్నాయో అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పారు. ఆ రోజుల్లో ఆ పుస్తకం ఒక విప్లవం. ఈ విధంగా తెలుగు సమాజంలో వ్యక్తిగత వైవాహిక జీవితాల మీద ఈయన చేసిన పని ఎఫెక్ట్ చాలా ఉంది. కానీ ఈయన గురించి మాత్రం చాలామందికి తెలియదు. రెండో సోషల్ వర్క్ సమాజానికి సంబంధించింది. అంటరానితనం అంటే తోటి మనుషుల్ని అవమానించడమే అని దానికి వ్యతిరేకంగా జరిగిన చాలా సభలలో, ప్రోగ్రాముల్లో ఈయన పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు చాలామందికి తెలియదు కానీ వందేళ్ల క్రితం అంటరాని వాళ్ళతో మాట్లాడడం అంటేనే పాపం. అలాంటిది వాళ్ళతో కలిసి భోజనం చేయడమే కాదు, వాళ్ళకి గాయత్రి మంత్రోపదేశం చేసి తన ఇంట్లోనే పెట్టుకుని వాళ్ళకి చదువు కూడా చెప్పించాడు. అదేవిధంగా కులాంతర వివాహం, ఇంకో కులం వారిని పెళ్లి చేసుకుంటే వాళ్ళని సమాజం వెలేస్తే, బహిష్కరించి వాళ్ళని దూరం పెడితే ఈయన ఇంటికి తీసుకొచ్చి చదువు చెప్పించి మరీ వాళ్ళకి ఉపాధి చూపించేవాళ్ళంట. ఇక్కడే కాదు, ఎక్కడో కేరళలో దళితుల్ని గుళ్ళోకి తీసుకొచ్చే ఒక గొప్ప కార్యక్రమం జరిగితే టంగుటూరి ప్రకాశం పంతులు, కాశీనాథుని నాగేశ్వరరావు లాంటి వారితో ఈయన కూడా అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమంలో పాలు పంచుకొని దాన్ని ఆంధ్రప్రదేశ్లో బాగా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు. బ్రాహ్మణ మఠాధిపతులు, వాళ్ళ అనుచరులు ఆ మతానికి మూలాలైన వేదాల్లో ఏముందో ఎవరికీ చెప్పకుండా జనాల్ని గుడ్డిగా అనుసరించే గొర్రెల్లా చేస్తున్నారు, ఇది తప్పు అని చెప్పి అవి తెలుగులోకి తర్జుమా ట్రాన్స్లేట్ చేయడానికి నిర్ణయించుకున్నారు. కాకపోతే ఆ మాటకి అగ్రహారం అట్టుడికిపోయింది.
వేదాలను కానీ ట్రాన్స్లేట్ చేస్తే కనుక ఆ ట్రాన్స్లేషన్ని అవి చేసిన వాళ్ళని నిట్ట నిలువున తగలబెడతామని వార్నింగ్ ఇచ్చారు. కానీ కుతూహలాన్ని ఎవరు ఆపగలరు? ఈయన తన ఫ్యామిలీతో సహా కావూరు దగ్గరున్న వినయాశ్రమంలో మూడేళ్లుండి ఋగ్వేదం, సామవేదాలను తెలుగులోకి తర్జుమా చేశారు. వేదాలకి ఆధునిక భారతీయ భాషలోకి వచ్చిన మొట్టమొదటి ట్రాన్స్లేషన్ ఇదే. మూడు వేల ఏళ్లుగా సామాన్య ప్రజలకి అందని దాన్ని ఈయన అందించారు. అది ఈయన గొప్పతనం. కాకపోతే వీరేశలింగం పంతుల్లా కాకుండా బ్రాహ్మణ సాంప్రదాయాలను వదులుకోకుండానే సోషల్ రిఫార్మ్స్కి ఈయన ప్రయత్నం చేశారు. అది ఒక లోపంగా చెప్పినా ఈయన చేసిన మంచి పనుల ముందు అదేం పెద్ద విషయం కాదు. ఇక మూడోది రాజకీయంగా దేశ స్వాతంత్రం కోసం ఈయన చేసిన పోరాటం. తన ఇద్దరు కొడుకులతో కలిసి స్వతంత్ర పోరాటంలో ఈయన కూడా పాలు పంచుకున్నాడు. క్విట్ ఇండియా ఉద్యమంలో ఇన్వాల్వ్ అయ్యారని ఇద్దరు కొడుకుని జైల్లో పెట్టినా ఈయన ఎక్కడా తగ్గలేదు. పర్లాకిమిడిలో ఉన్న జమీందార్ ఇంటి ముందు విదేశీ వస్త్రాలను కాలిస్తే దానికి జమీందార్ అప్సెట్ అయ్యి ఆయన్ని, ఆయన కొడుకుని ఉద్యోగంలోంచి తీసిపాడేశాడు. ఉద్యోగం పోయి తినడానికి తిండి లేకపోయినా దేశ స్వతంత్రం కంటే మాకేమీ ఎక్కువ కాదు అనేవాడంట. ఆ తర్వాత జమీందార్ రియలైజ్ అయ్యి మళ్ళీ ఉద్యోగం ఇస్తానన్నా కానీ ఈయన జాయిన్ అవ్వలేదు. అంత ఆత్మాభిమానం ఉంది ఈయనకి. ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు అసలు ఎంతమంది ఉంటారు? కందుకూరి వీరేశలింగం పంతులు ఎంత గొప్ప సంఘ సంస్కర్త అయినా బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడింది తక్కువ. కానీ ఈయనలో మాత్రం అసలు ఆ లోపం లేదు. ఇలా వ్యక్తిగత జీవితంలో, సమాజంలో, రాజకీయ వ్యవస్థలో ఈ మూడు ఏరియాల్లో పోరాడిన మేధావులు చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి వారిలో Bankupalli Mallayya Shastri కూడా ఒకళ్ళు. స్వతంత్రం వచ్చాక కాశీయాత్రకు వెళ్ళి తిరిగి వస్తూ సెప్టెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై ఏడులో చనిపోయారు. ఈయన గురించి పుస్తకాల్లో ఉండదు, నెట్లో కొద్ది సమాచారం మాత్రమే ఉంటుంది. ఎవరన్నా ముందుకొచ్చి ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం చేసినా కానీ పెద్దగా పట్టించుకోరు. కానీ మనం ఈరోజు సామాజికంగా ముందుకెళ్ళామంటే ఇలాంటి వాళ్ళు చేసిన త్యాగాల వల్లే. ఈ విషయం అర్థం చేసుకునే వాళ్ళు అసలు ఎంతమంది ఉంటారు? మనకి కామెడీ వీడియోల మీద, వంట వీడియోల మీద ఉన్న ఇంట్రెస్టు మంచి పని చేసిన వారిని గురించి తెలుసుకోవడం మీద ఉండదు. కాదు మాకుంది అంటారా? ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి ఈయన గొప్పతనాన్ని అందరికీ చెప్పండి. మా అంత ఆనందపడే వాళ్ళు ఇంకెవ్వరు ఉండరు. ఇది చేయమంటుంది మా కోసం కాదు, ఆ మహానుభావులు చేసిన త్యాగాల కోసం, మన ముందు తరాల కోసం. Signing off.